హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు అయితే ఫుల్ Backpainతో చాలా సఫర్ అయ్యాను. అందుకని చెప్పేసి ఇంకా సాయంత్రం నుంచి వీడియో షూట్ చేశాను అనమాట. అస్సలు నడకలో కూడా డిఫరెన్స్ వచ్చేసింది. అప్పుడప్పుడు నాకు ఇలా పెయిన్ వస్తుంది. నిన్న ఆల్మోస్ట్ 3 అవర్స్ డ్రైవ్ చేశాను. అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళానని చెప్పాను కదా, 3 అవర్స్ డ్రైవ్ చేశాను. దానివల్లే అనుకుంటా ఇంత పెయిన్ వచ్చింది కొంచెం. ఇది సాయంత్రం ఆల్మోస్ట్ 10:30 అలాగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పుడు కొంచెం పర్వాలేదు. సో సాయంత్రం అప్పుడు స్టార్ట్ చేశాను అని అన్నాను కదా. ఏ ఆటంకం వచ్చినా కానీ దేవుడికి దీపం పెట్టడం మానకూడదు అని అనుకొని 12 o'clockకి అలా 12, 12:15కి అలా మధ్యాహ్నం దేవుడికి దీపం పెట్టి, మందులైతే ఏమీ వేసుకోలేదు కానీ పడుకున్నాను. 3:30 అలా లేచాను. 3:30కి లేచిన తర్వాత కొంచెం మళ్ళీ నడుము నొప్పి వస్తుంటుంటే అసలు ఏం చేసినా నొప్పి వస్తూనే ఉందన్నమాట. పడుకుంటే అటు ఇటు తిరగలేకపోతున్నాను, కూర్చుంటే లాగుతుంది బాగా, నడిచినా నొప్పి వస్తుంది. చాలా సఫర్ అయ్యాను. ఆ తర్వాత డోలో వేసుకున్నాను అనమాట. అప్పుడు కొంచెం పర్వాలేదు అనిపించింది. మళ్ళీ పాపం నా నైబర్ ఒక స్ప్రే ఇచ్చారు, అది కూడా చాలా బాగా పనిచేసింది. ఇంకా అవన్నీ వేసుకుని కొంచెం రిలీఫ్ అయిన తర్వాత టీ పెడుతున్నాను అనమాట. టీ వడపోసేసిన తర్వాత ఈ టీ పొడి ఉంటుంది కదా, అందులో నీళ్ళు ఎందుకు వేసి పెట్టానంటే ఇవి నీళ్ళు మొక్కలకి పోద్దామని పెట్టాను అనమాట. ఆ నీళ్ళు మొక్కలకు పోస్తే అందులో ఉన్న పోషకాలన్నీ మొక్కలకి వెళ్తాయి కదా అని అందులో నీళ్ళు వేసి పెట్టాను. ఇప్పుడైతే టీ పొడి వేయట్లేదు మొక్కల్లో, ఓన్లీ నీళ్ళు పోస్తున్నాను అనమాట. నేను నిన్న వీడియోలో చెప్పాను కదండి, అమ్మవారి గుడికి వెళ్ళాను, అలాగే టీటీడీకి కూడా వెళ్ళాను అని చెప్పి. సో అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారికి కుంకుమార్చన చేస్తారు కదా, ఇంగో పంతులు గారు ఈ కుంకుమ ఇచ్చారనమాట. ఇది నేను ఒక ఎంగేజ్మెంట్కి వెళ్తే నాకు గిఫ్ట్గా వచ్చింది అని చెప్పాను కదా, పసుపు కుంకుమ వేద్దాం అనుకుంటున్నాను ఇందులో అని చెప్పేసి అన్నాను కదా. కరెక్ట్గా ఏదైతే అమ్మవారి దగ్గర నుంచి కుంకుమ ప్యాకెట్ వచ్చిందో ఆ కుంకుమ ఈ రెండిట్లోకి కరెక్ట్గా సరిపోయిందనమాట. కుంకుమ కలర్ కూడా డార్క్ బ్రౌన్ కలర్ ఉంది, చాలా బాగా అనిపించింది నాకు. కలర్ కూడా భలే ఉంది. అన్ని పనులు సాయంత్రమే చేశాను, మధ్యాహ్నం అయితే ఏమీ చేయలేదు, చాలా రెస్ట్ తీసుకున్నాను. బ్యాక్ ఏదైనా కానీ చాలా కష్టం కదండి ఒంట్లో బాగోలేదు అని అంటేనే. అదేంటో తెలియదు కానీ ఈ మధ్యన కొంచెం హెల్త్ బాగా డిస్టర్బ్ అవుతుంది నాకు.
చూడాలి ఏం జరుగుతుందో ఏంటో అనేది. కుంకుమ అయితే ఇలా రెండిట్లోకి అడ్జస్ట్ చేస్తాను అనమాట. ఇది నేను ఇక్కడ ఆర్చ్ ఉంటుంది కదా, అక్కడ పెడతానని చెప్పేసి చెప్పాను కదా. ఇందులో మధ్యలో పువ్వు పెట్టి దాని మీద పెడితే చాలా మంచిగా అనిపిస్తుంది అని అనిపించింది నాకు. ఇది నిన్న అమ్మవారి గుడికి వెళ్ళాను అన్నాను కదా, అప్పుడు కొబ్బరికాయ కొట్టాను కదా, ఆ కొబ్బరి ముక్కిస్తారు కదా అదనమాట. అయితే ఇది పాలు తీసి పెడదాం. యాక్చువల్గా నాకు కొబ్బరి చట్నీలు ఇలాంటివి అంత ఇంట్రెస్ట్ ఉండదు. నా చిన్నప్పటి నుంచి ఏంటో నాకు కొబ్బరి చట్నీ అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. అందుకని చెప్పేసి కొబ్బరి పాలు తీసి పెడదామని చెప్పి కొబ్బరికాయ ముక్కని కట్ చేస్తున్నాను.
మేము పాలు పోసిన కూరలు కూడా చాలా వండుకుంటాము. ఒకసారి ట్రై చేద్దాం.
కొబ్బరి పాలు పోసిన కూర ఎలా ఉంటుందా అని ట్రై చేద్దామని అనుకుంటున్నా ఈసారి. యాక్చువల్గా పాలు పోసిన కూర కొంచెం తీయగా ఉంటుంది, కొబ్బరి పాలు పోసిన కూర ఇంకా తీయగా ఉంటుందేమో అని అనుకుంటున్నాను. చూడాలి ఎలా ఉంటుంది. ఫస్ట్ టైం నేను కూడా ట్రై చేయడం. కొబ్బరి అన్నం కూడా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. కొబ్బరి అన్నం కూడా చేస్తారు, చాలా కమ్మగా ఉంటుంది అది కూడా. మీరు మేబీ మరి కొబ్బరి పాలతో పాలు పోసిన కూర వండుతారో వండరో నాకు తెలియదు, కానీ నేనైతే ట్రై చేద్దామని డిసైడ్ అయ్యాను. అసలు ఫస్ట్ అయితే కొబ్బరి నోసు చేద్దాం అనుకున్నాను, కానీ ఒక్కటే చెక్క ఉంది కదా అని చెప్పేసి ఇంకా కొబ్బరి పాలు తీద్దామని ఇంకా కొబ్బరికాయ ముక్కల్ని కట్ చేసి వీటిని నీళ్ళల్లో మంచిగా కడిగి ఆ తర్వాత మిక్సీ పడతాను అనమాట.
ఎలా చేస్తాను అనేది నేను మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మనము
బగారా రైస్ అలా చేసుకుంటాం కదా, లేదు అని అంటే బిర్యానీ ఆకులు అవన్నీ వేసి నార్మల్గా నీళ్ళు పోసి చేసుకుంటాం కదా. నీళ్ళు ప్లేస్లో ఈ కొబ్బరి పాలు పోసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇది కొబ్బరి ముక్కలన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని మిక్సీ పట్టడమేనండి. కాకపోతే కొబ్బరి ముక్కలు కొంచెం చిన్నగా ఉంటే మొత్తం నలుగుతుంది అనమాట. అందుకని చెప్పేసి అంత పర్టికులర్గా చెప్తున్నాను. మిక్సీ పట్టేటప్పుడు చిన్న ముక్కలు ఉంటే గమ్మునే నలుగుతాయి కదా. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని మంచిగా కడుక్కోవాలి ఆ ముక్కల్ని. యాక్చువల్గా దానికి ఆ పొట్టు అదంతా అంటుకుంటుంది కదా, అవన్నీ నీట్గా పోవాలన్నమాట. తెల్ల నీళ్ళు వచ్చేంత వరకు మంచిగా కడుక్కుని కొబ్బరికాయ ముక్కల్ని ఇలా మిక్సీలో వేసుకోవాలి. ఫస్ట్ అయితే మిక్సీలో వేసినప్పుడు నీళ్ళు పోయకూడదు. నీళ్లు పోయకుండా ఒక్కసారి మెత్తగా మిక్సీ పట్టుకుని ఆ కొబ్బరి ముక్కలు నలిగాయి అని అన్న తర్వాత అప్పుడు నీళ్లు పోసుకుంటే మనకి కొబ్బరి పాలు ఈజీగా వస్తాయి అన్నమాట. ఇది మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము ఇది ఉంటుంది కదండి, క్లాత్ కానీ లేకపోతే అస్సలు పొట్టు దిగని చిక్కము ఉంటుంది కదా, టీ వడబోసుకునే చిక్కము, అందులో వేసి ఫిల్టర్ చేసుకోవాలి. ఇందులో వేసి ఫిల్టర్ చేసుకుంటే అసలు ఆ కొబ్బరికాయకున్న పిప్పు ఉంటుంది కదా, అదైతే ఏమీ రాదనమాట. నేనైతే అందుకే ఇందులో ఇదైతే చాలా సన్నగా ఉంటుంది, జస్ట్ వాటర్ ఒక్కటే కిందకు వస్తుంది అనమాట. అందుకే ఇంత పర్టికులర్గా ఇందులో వేసాను అనమాట నేను. పిప్ప అయితే ఏమీ రాకుండా వాటర్ ఒక్కటే వస్తుంది. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ పిప్పు పిప్పు లాంటిది అయితే ఏమీ రాదు. పిప్పు అని అంటే కొబ్బరికాయ ముక్కలు అది ఇది ఉంటుంది కదా పొడిలాగా, అదైతే ఏమీ రాదనమాట. ఈ చికెన్లోనే కాకుండా గుడ్డ కూడా వేసుకొని కాటన్ క్లాత్ ఉంటుంది కదా, కాటన్ చీర కానీ పంచె కానీ టవల్ కానీ ఇలాంటివి చిన్న పల్చగా ఉండేవి అందులో వేసుకుంటే మొత్తం క్లియర్గా పాలన్నీ వచ్చేస్తాయి. నేనైతే 2 సార్లు ఒక హాఫ్ లీటర్ వాటర్ వరకు పోసి మంచిగా పాలు తీసుకున్నాను అనమాట. ఇవి ఒక సీసాలో పోసుకుంటున్నాను. సీసాలో పోసుకొని ఇవి ఫ్రిడ్జ్లో పెడతాను. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము పాలు కూరల్లో వేసుకుని వండుకోవచ్చు అని డిసైడ్ అయ్యాను అనమాట. చాలా బాగుంటాయి. మనం అన్నం కూడా వండుకోవచ్చు, కొబ్బరి అన్నము చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. నూనె కూడా అంటే ఆ ఫ్లేవర్ తెలిసిపోతుంది అనమాట మనకి, అది కొబ్బరి అన్నము అని చెప్పి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మంచిగా తలకి నూనె పట్టించాను. నేను ఒక ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నాను కదా, ఆ నూనె పట్టించుకుంటున్నాను అనమాట ఆల్టర్నేట్ డేస్కి నైట్లో. సో కొంచెం జుట్టు బాగానే ఉంది అని అనిపించింది నాకు. నేను ఎక్కువ ఒక 3 months to 6 months వాడిన తర్వాత నేను మీకు క్లియర్గా చెప్తానండి, నేను అసలు నా జుట్టు ఎలా ఉంది ఏంటి అనేది. అప్పటి వరకు అయితే నేను చెప్పొద్దని అనుకుంటున్నాను, మీరు కూడా వాడండి అని చెప్పి. కాకపోతే నాకైతే మంచి రిజల్ట్ ఇస్తుంది అని అనిపిస్తుంది అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత స్నానం చేసి వచ్చి బట్టలు చూసారు కదా ఎన్ని ఉన్నాయో, ఈ బట్టలన్నీ మడత పెడుతున్నాను. ఆల్రెడీ వాషింగ్ మెషిన్లో ఇంకా బట్టలు వేసాను. ఆ డోలో 650 ఎప్పుడైతే వేసుకుని ఆ నడుముకి మసాజ్ చేయించుకున్నానో, ఆ స్ప్రే చేసి అప్పుడు కొంచెం బ్యాక్ పెయిన్ సెట్ అయిందనమాట. కానీ నడకలో కూడా డిఫరెన్స్ వచ్చేసింది. బాగా బ్యాక్ పెయిన్, అమ్మో ఇది లాస్ట్ టైం కూడా సేమ్ బ్యాక్ పెయిన్ వస్తే ఆల్మోస్ట్ ఒక 1 వీక్ ఇలాగే కష్టపడ్డాను. ఆ తర్వాత మందులు వేసుకున్నాను. అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రాకూడదని చెప్పేసి ఈరోజు ఈసారి అయితే శనివారం సాయంత్రం నుంచి పెయిన్ ఉంది, అందుకని చెప్పేసి అదే రోజు నుంచి మందులు వేసుకుంటాం మొదలెట్టాను అనమాట. ఎందుకో తెలియదు, చాలా దూరం డ్రైవ్ చేశాను కదా, మేబీ అందుకే అయి ఉంటుంది. ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసి అక్కడక్కడ సర్దేసాను. ఎప్పటికప్పుడు సర్దేసుకుంటేనే నయం కదా అని చెప్పి ఇంక ఇక్కడ నుంచునే మడత పెట్టాను. ఇలా మడత పెడతా వంగుని నుంచుంటం వలన కూడా కొంచెం పెయిన్ వస్తుంది అని చెప్పేసి అన్నాను కదా, ఇంకా అలాగే మడత పెట్టేశాను అనమాట. మడత పెట్టేసి ఎక్కడవక్కడ సర్దేసి నైట్లో అయితే నేను సీరమ్ అప్లై చేసుకుంటున్నానని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో కూడా, గార్నియర్ సీరమ్.
ఇది రాసుకుంటే స్కిన్ చాలా మంచిగా అనిపించింది నాకు. మీకు కూడా సజెస్ట్ చేస్తాను నేను. ఎవరైతే 30 అబవ్ ఉన్నారో వాళ్ళందరికీ ఇది సజెస్టబుల్లే. కాకపోతే బిలో 30 వాళ్ళు కూడా రాసుకోవచ్చు, కానీ అబోవ్ 30 వాళ్ళకైతే కొంచెం రింకిల్స్ అవన్నీ వస్తూ ఉంటాయి కదా, కొంచెం అలాంటివన్నీ ఇది హైడ్ చేస్తుందంట. కానీ నాకైతే చాలా మంచిగా అనిపించింది ఈ సీరం అయితే. గార్నియర్ వాళ్ళది కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. గార్నియర్ విటమిన్ సి సీరం అనమాట ఇది. నేనైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. బయట షాప్స్ కంటే ఫ్లిప్కార్ట్లో కొంచెం తక్కువ ప్రైస్ ఉంది. అంటే మనం తీసుకునే సైజుని బట్టి కూడా ప్రైజెస్ డిఫరెన్స్ ఉంటాయి కదా ఫ్లిప్కార్ట్లో. సో నేను బయట తీసుకోలేదు, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట. ఇది మంచిగా అప్లై చేసుకున్న తర్వాత ఆల్రెడీ కొన్ని బట్టలు వాషింగ్ మిషన్లో వేసాను అన్నాను కదా, ఇంకా అవన్నీ ఆరేసేసి వచ్చి వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చి పడుకోవడమే అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చెయ్యండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.